Swastik multi speciality hospital Karimnagar లో చికిత్స ఏదైనా అత్యవసర వైద్య సేవలు వెంటనే 24 అవర్స్ అందరికీ అందుబాటులో వైద్యం. Swastik multi speciality hospital, Karimnagar civil hospital opposite.
నమస్తే, welcome to SumanTV Karimnagar. నేను మీ అనిల్. ప్రస్తుతం కరీంనగర్లో హాట్ టాపిక్ ఏదైనా ఉందంటే అది విలీనం వివాదం. కరీంనగర్ చుట్టుపక్కల ఉన్నటువంటి కొన్ని గ్రామాలను కార్పొరేషన్లో విలీనం చేస్తూ రాష్ట్ర ప్రభుత్వం ఉత్తర్వులు జారీ చేసింది. సో ఈ దీనిపైన ఆయా గ్రామాల ప్రజలు బగ్గుమంటున్నారు. గ్రామ పంచాయతీ గారు మేము కొనసాగుతాము, మాకు మున్సిపల్ కార్పొరేషన్ అవసరం లేదు, మేము గ్రామ పంచాయతీలోనే కొనసాగుతాం అన్నట్టు కూడా ఆయా గ్రామాల ప్రజలు బగ్గుమన్న పరిస్థితి, అదేవిధంగా ఆందోళన చేసిన సందర్భం నెలకొంది. అయితే ఇదే విషయం పైన మనం మాట్లాడుతాం. ప్రస్తుతం నాతోని కరీంనగర్ పార్టీ సీనియర్ లీడర్, అదేవిధంగా Suda Chairman komatireddy Narender Reddy ఉన్నారు. అన్న నమస్తే అన్న, ప్రస్తుతం కరీంనగర్లో విలీనం వివాదం, దీనిపైన మీరు ఏం చెప్తారు? ప్రభుత్వం అనాలోచిత నిర్ణయం అన్నట్టుగా చాలా మంది అంటున్నారు, దీనిపైన మీరు ఏమంటారు?
ఇప్పుడు వివాదం అనేది ప్రతిపక్షాలు దీన్ని కావాలని చెప్పి సృష్టిస్తూ ఉన్నాయి. గతంలో విలీనం చేసినప్పుడు శాస్త్రీయకంగా చేయకపోవడం వల్ల ఇప్పుడు సదాశివపల్లి విలీనం చేసిండ్రు, ఇక్కడ తీగలగుంటపల్లి పక్కకు వల్లంపాడు విలీనం చేసిండ్రు, కానీ బొమ్మకల్లు మర్చిపోయినరు కావాలని చెప్పి.
అవును. ఓకే.
మల్కాపూర్ కావచ్చు, వీటిని కరీంనగర్లో కలిసినటువంటి ఏదైతే గ్రామాలను ఆ రోజు విలీనం చేయకుండా వాళ్ళు తప్పులు చేసి ఈరోజు దాన్ని వివాదం చేయడం అనేది అది పద్ధతి కాదు.
ఓకే. ఓకే.
గతంలో కనుక కరెక్ట్ చేసి ఉంటే ఇవాళ ఇవన్నీ ప్రాబ్లమ్స్ కాకపోతుండే.
ఓకే.
ఇప్పుడు ఎట్లా చేస్తున్నాం కాబట్టి అడ్జసెంట్ ఉన్న గ్రామాలన్నిటి కూడా విలీనం చేయడం జరిగింది. దీన్ని కావాలని చెప్పి ప్రజలు ఎక్కడ కూడా బయటకు వచ్చి ధర్నాలు చేసేవో లేకపోతే దీని ఏమో చేసినటువంటి పరిస్థితి లేదు. కేవలం ప్రతిపక్షాల యొక్క కావాలని చెప్పి దీనివల్ల ఏదో లాభపడాలని చేస్తున్నారు తప్ప దీనిలో ఎటువంటి వివాదం లేదు, ఎటువంటి ఇబ్బంది లేవు అని చెప్తాం.
అంటే గ్రామ పంచాయతీలో నిధులు ఎక్కువ వస్తాయన్న, మున్సిపల్ కార్పొరేషన్ తక్కువ వస్తాయి, అదేవిధంగా అటు ఉపాధి కోల్పోతారు, చాలా రకంగా ట్యాక్సెస్ ఎక్కువ పెరుగుతాయి. దీనిపైన మీరు ఏమంటారు?
గ్రామ పంచాయతీకి నిధులు ఎక్కువ రావడము, కార్పొరేషన్ నిధులు తక్కువ రావడం అనేది ఉండదు.
ఓకే.
పాపులేషన్ బట్టి నిధులు ఉంటాయి.
ఓకే.
ఇప్పుడు ఏదైతే 40,000 ఉదాహరణకు 40,000 జనాభా కార్పొరేషన్లో విలీనం అయితే ఆ 40,000 జనాభాకు సంబంధించి కార్పొరేషన్కి నిధులు వస్తాయి.
ఓకే.
అంతకుముందు గ్రామ పంచాయతీకి వచ్చేది. కార్పొరేషన్ కూడా ఈ నిధులు ప్లస్ జనరల్ ఫండ్ ద్వారా ఇప్పుడు వచ్చే 16 ఫైనాన్స్ లేకపోతే సెంట్రల్ గవర్నమెంట్ ఫండ్స్ సంబంధించి స్టేట్ గవర్నమెంట్ నిధులు, జనాభా ప్రాతిపదిక మీద వచ్చేటువంటి నిధులు ఏవైతే ఉన్నాయో వాటితో పాటు కార్పొరేషన్లో ఉన్నటువంటి జనరల్ ఫండ్ ద్వారా కూడా అభివృద్ధి చేసే అవకాశం ఉంటుంది.
ఓకే.
కాబట్టి అభివృద్ధి ఆగిపోవడం అనేది ఎక్కడ ఉండదు. కార్పొరేషన్ గ్రామాలకు సంబంధించిన నిధులు ఆ గ్రామానికి వచ్చే బదులు కార్పొరేషన్కి వస్తాయి.
అవును.
నిధులు రాకపోవడం అనేది ఎక్కడ కూడా ఉండదు. కాబట్టి దీన్ని కావాలని చెప్పి ప్రజలను కన్ఫ్యూజ్ చేసి ఏదో మీకు నిధులు రావు, మీ అభివృద్ధి ఆగిపోతానికి కన్ఫ్యూజ్ చేస్తున్నారు తప్ప దీనిలో ఎటువంటి అభివృద్ధి అనేది ఆగడం అనేది ఉండదు. ఈ ప్రభుత్వం రేవంత్ రెడ్డి గారి నాయకత్వంలో తప్పకుండా అందరి ప్రజలను, అన్ని గ్రామాలను, కార్పొరేషన్లను మున్సిపాలిటీలు అన్నింటిని కూడా ఏ విధంగా అభివృద్ధి చేయాలని చిత్తశుద్ధితో ముందుకెళ్తా ఉన్నాం.
ఓకే.
తప్పకుండా విలీన గ్రామాలకు స్పెషల్ ప్యాకేజీ, మరి గతంలో స్పెషల్ ప్యాకేజ్ అని చెప్పి కూడా చేయని వాళ్ళు ఇలా మాట్లాడితే మరి దయ్యాలు వేదాలు మాట్లాడినట్టు ఉంటుంది. మేము ఖచ్చితంగా చిత్తశుద్ధితోటి స్పెషల్ ప్యాకేజ్ ఇచ్చి వీటిని అభివృద్ధి చేయడానికి మేము ముందుకెళ్తాం.
అంటే మీరేమో ఇలా అంటున్నారన్న, ఆయా గ్రామ ప్రజలు రోడ్డు ఎక్కిన సందర్భం మాకు గ్రామ పంచాయతీ కావాలని చెప్పేసి, సో అలాంటి వారి ప్రజాభిప్రాయ సేకరణ చేయకుండా ఏ విధంగా ఇలా చేస్తున్నట్టుగా ఆయా గ్రామాల ప్రజలు భగ్గుమంటున్నారు.
ప్రజాభిప్రాయం అనేది ఒక్కరోజుతో అయ్యే పని కాదు. వివిధ దాదాపు అధికారుల పరంగా దీని యొక్క అవసరాన్ని ఏదైతే ఏ అడ్జస్ట్మెంట్ దగ్గర ఉందో ఎంతవరకు అవసరమో దాన్ని బట్టి ఒక ఏరియల్ సర్వే ద్వారా మాత్రమే చేసింది.
ఓకే
దీనివల్ల ఏదో కావాలని వాళ్ళకు అశాస్త్రీయంగా చేసింది కాదు. అందుకే చెప్తా ఉన్నాం, బొమ్మకల్ను ఎందుకు విలీనం చేయలేదు, సదాశివపేటను ఎందుకు విలీనం చేశారు, అప్పుడు వాళ్ళు ఫస్ట్ వాళ్ళు జవాబు చెప్పిన తర్వాత మాట్లాడాలి ప్రతిపక్షం.
ఓకే
వాళ్ళు చేసేది చక్కయ్యాక ఇవాళ మా మీద మాట్లాడడం అనేది పద్ధతి కాదని చెప్తా ఉన్నాం.
ఓకే, ఫైనల్గా మీరు ఏం చెప్తారన్న, ఆ 8 గ్రామాల విలీన గ్రామాల ప్రజలకు మీరు ఏం చెప్తారు ఫైనల్?
అంటే అభివృద్ధి ఆగుతుందని ఏదైతే వాళ్ళు దుష్ప్రచారం చేస్తుండ్రో అది మాత్రం తప్పు. తప్పకుండా ప్రభుత్వాలకు ఉన్నటువంటి చిత్తశుద్ధిని బట్టి అభివృద్ధి అనేది ఉంటుంది. గతంలో విలీన గ్రామాలకు స్పెషల్ ప్యాకేజ్ అని చెప్పి ఇవ్వకుండా అభివృద్ధి చేయని వాళ్ళు ఇవాళ మిమ్మల్ని రెచ్చగొడతా ఉన్నారు. తప్పకుండా రేవంత్ రెడ్డి గారి నాయకత్వంలో ఈ ప్రభుత్వం ఏదైతే హామీ ఇచ్చిందో వాటన్నిటిని కూడా నెరవేరుస్తాం. తప్పకుండా విలీన గ్రామాలకు సంబంధించినటువంటి స్పెషల్ ప్యాకేజ్ తీసుకురావడంలో మా వంతుగా మేము తప్పకుండా ఈ అభివృద్ధికి సహకరిస్తామని చెప్పి చెప్తాం.
అంటే ఒక్కటేనా, మేయర్ గారు మాట్లాడుతున్న నిన్న ఇంటర్వ్యూలో, సుమన్ టీవీకి ఇచ్చిన ఇంటర్వ్యూలో, గతంలో విలీనం చేసిన గ్రామాలనే అభివృద్ధి చేయాలంటేనే మాకు కష్టమైంది, ఇప్పుడు ఇన్ని గ్రామాలు ఎలా చేస్తారు ఇది అన్నట్టుగా మేయర్ గారు స్పందించిన విషయం.
మేయర్ స్టాండ్ ఏందో ఫస్ట్ చెప్పుకోను. ఆయన కాంగ్రెస్ పార్టీకి అనుకూలంగా ఉన్నాడా, వ్యతిరేకంగా ఉన్నాడా? ఆయన బీజేపీకి అనుకూలంగా ఉన్నాడా, వ్యతిరేకంగా ఉన్నాడా? ఆయన స్టాండ్ ఏందో చెప్పకుండా రకరకాల ఆయన అసలు ఎటు పోవాలి, ఏం చేయాలని ఇప్పుడు సెంటర్లో నిలబడి ఆలోచన చేస్తూ ఉన్నాడు. ఇప్పుడు సెంటర్లో నిలబడి అసలు బీఆర్ఎస్ పార్టీకి అనుకూలంగా బీఆర్ఎస్ పార్టీ పక్షాన మాట్లాడుతుండా ఫస్ట్ ఆయన అది చెప్పమన్నాడు. ఆయనకు నేను జవాబు చెప్తాను. ఆయనకే కన్ఫ్యూజన్ ఉన్నాడు, ఆయన మాట్లాడినా నేనేం జవాబు చెప్పాలి? ఆయన రేపు ఎటు పోవాలి, ఏం చేయాలని సెంటర్లో నిలబడి మాట్లాడుతూ ఉన్నాడు. ఆయన ప్రతిపక్ష పార్టీ తరఫున మాట్లాడుతుండడానికి కనుక ఆయన స్పష్టంగా చెప్పినట్టయితే దానికి నేను జవాబు చెప్తాను.
Thank you.
నమస్తే.